Bhavishya Darsini వీక్షకులందరికీ నమస్కారం. ఈ నెల అనగా ఫిబ్రవరి పదమూడో తారీఖున రవి యొక్క సంక్రమణం జరగబోతూ ఉన్నది. మనకి అందరికీ మకర సంక్రమణమే తెలుసు. అలాగే అంటే మకర రాశిలోకి రవి ప్రవేశం చేసేటువంటి రోజు. ఇలా పన్నెండు నెలలకి పన్నెండు సంక్రమణాలు ఉంటాయి. పన్నెండు పేర్లతోటి రవిని పిలుస్తారు. మిత్ర రవి సూర్య భాను ఖగపూష హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవిత్రవర్క భాస్కరేభ్యో నమః అంటారు. ద్వాదశాదిత్యులు అంటారు. అయితే ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి సూర్యునికి ఒక్కొక్క పేరు ఉంటూ ఉంటుంది. ఆ పేరుకి తగ్గట్టుగా ఆయన యొక్క ఫలితాలు కూడా మారుతూ ఉంటాయి. ఇప్పుడు పదమూడవ తారీఖున రవి తన యొక్క సంచారాన్ని ఈ మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభిస్తారు. రవి ధనిష్ట నక్షత్రం మూడవ పాదంలోకి ప్రవేశం చేస్తారు. ధనిష్ట నక్షత్రం కుజుని యొక్క నక్షత్రం. కుజుడు రవిగ్రహానికి మిత్రులు కాబట్టి రవిచ్చేటువంటి ఫలితాల్లో కొంత మార్పు అన్నది మనం చూడొచ్చు. అయితే ఈ రవి ప్రవేశం ద్వారా లబ్ధి పొందేటువంటి రాశులు ఏంటి అంటే నాలుగు రాశులు రవి యొక్క సంక్రమణం ద్వారా పూర్తి శుభ ఫలితాలను పొందబోతూ ఉన్నాయి. అందులో మొట్టమొదటిది మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి, అలాగే ధనురాశి. ఈ నాలుగు రాశులు కూడా రవి యొక్క సంచారం వల్ల పూర్తి ఫలితాలని, శుభ ఫలితాలని అనుభవించబోతూ ఉన్నాయి. ఒక్కొక్క రాశి ఏ విధంగా శుభ ఫలితాలను పొందబోతూ ఉన్నాయో మనం ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వెళదాం. ముఖ్యంగా మొట్టమొదటిది మేషరాశిని గనక చూస్తే ఈ రాశికి రవి లాభస్థానమందు అంటే పదకొండవ స్థానమందు శుభ ఫలితాలను ఇవ్వబోతున్నారు. అందులో క్రూరో బలి చేదృతే, ఉపజయ స్థానంలో క్రూరగ్రహాలు అనగా పాపగ్రహాలు చాలా బలీయమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాయి. లాభస్థానము దూర ప్రాంత ప్రయాణాలకి, సంచారానికి, ఆకస్మిక ధనలాభానికి, అలాగే మిత్రుల వల్ల శుభవర్తమానాలకి, అలాగే మనకన్నా పెద్ద మనకన్నా ముందు పుట్టినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి స్థానం. గతంలో కోల్పోయినవి తిరిగి మనం సంపాదించుకోవాలి అన్నా, ఆకస్మికంగా మనకి ధనం చేతికి రావాలి అన్నా, మనం అనుకున్న పనులు ముందుకు వెళ్ళాలి అన్నా, మరీ ముఖ్యంగా మనం తలపెట్టినటువంటి శుభ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి అవ్వాలి అన్నా అన్నిటికీ సంబంధించినటువంటి స్థానం ఆ లాభస్థానం. ఈ మేషరాశికి లాభస్థానంలో ఉన్నటువంటి రవిగ్రహం ఏ విధమైన ఫలితాలను ఇస్తుందయ్యా అంటే అర్ధంచ స్వకులాచార గృహే నిత్యోత్సవ శుభం అన్నారు. అంటే మరీ ముఖ్యంగా ఈ లాభంలో ఉన్నటువంటి రవి ప్రతినిత్యము ఆనందంగా ఉత్సాహంగా ఉండడానికి కారణమవుతారు. నిత్యోత్సవ శుభం అంటే శుభ కార్యక్రమాలు జరగడం, సంతానం కలగడం, ఆర్థికంగా బలోపేతం అవ్వడం, ఉద్యోగం లభించడం, ఉద్యోగంలో ప్రమోషన్లు లభించడం, ఆకస్మిక ధనలాభానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఈ రవిగ్రహం ప్రసాదిస్తారు. అలాగే ఆత్మశత్రుత్సాహ వన పర్వతాది పితృకారకుడు సూర్యుడు కాబట్టి తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తారు. అలాగే తండ్రి పరంగా అంటే వంశపారంపర్యంగా మనకు వచ్చేటువంటి అన్ని అవకాశాలని కూడా సానుకూలంగా మనకి మార్చి మంచి ఫలితాన్ని రవిగ్రహం ఇస్తారు. అలాగే రవి రాజకీయ గ్రహము. ఈ కోర్టులు, ప్రభుత్వము లేదా పోలీస్ స్టేషన్ల చుట్టూ మనం తిరుగుతూ ఉన్నటువంటి వాటిలో కొంత కార్యజయాన్ని కూడా రవిగ్రహం మేషరాశి వారికి ప్రసాదిస్తారు. ఈ ప్రకారంగా రవి మేషరాశి వారికి శుభ కార్యక్రమాలు జరిపించి ఆర్థికంగా బలోపేతం చేసి, ఏదైనా ప్రభుత్వ పరంగా సమస్యలుంటే వాటిని తగ్గించి, ప్రభుత్వ పరంగా మీకు రావాల్సినటువంటి పదవులను మీకు అందించి, ఉత్సాహాన్ని అందించి, ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసి ఐశ్వర్యాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటారు ఈ రవిగ్రహం. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుంది అంటే పద్నాలుగో తారీఖు వరకు ఉంటుంది. ఏ పద్నాలుగు? మార్చి పద్నాలుగు. అప్పటి వరకు కూడా ఈ రవిగ్రహం మేషరాశి వారికి పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలనే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక వృషభ రాశి వారికి రవి యొక్క సంచారం చూసినప్పుడు వృషభ రాశి వారికి దశమ కేంద్రంలో రవి తన యొక్క శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. దశమం రవి దిగ్బలంతో ఉండేటువంటి స్థానం. దాదాపుగా నాలుగు నెలలుగా రవి యొక్క శుభ ఫలితాలు ఈ రాశికి అందడం లేదు. ఎప్పుడైతే రవి ఫలితాలు అందవో, చీకట్లో ఉన్నప్పుడు ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఉంటుంది జీవితం అంతా. అంటే ఉత్సాహం ఉండదు, అలాగే కార్యజయత్వం ఉండదు, అన్ని రకాలుగా సమస్యలు, మరీ ముఖ్యంగా ఆత్మస్థైర్యాన్ని కోల్పోతూ ఉంటాం. మన మీద మనకు ఉండేటువంటి ఆ ఆత్మస్థైర్యం, ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ను కూడా మనం కోల్పోవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే అనారోగ్య సమస్యలు, అలాగే ఆర్థిక ఇబ్బందులు, ఒకటి కాదు, రవి అనుకూలించకపోతే చాలా బాధలు వస్తాయి. ఇప్పుడు ఈ రాశికి దశమ కేంద్రంలో రవి తన యొక్క శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. దీనివల్ల వృత్తి ఉద్యోగాల మీద తీవ్రమైనటువంటి ప్రభావం ఉంటుంది. ఎందుకు? ఈ రవిగ్రహంతో పాటుగా ఇక్కడ శనేశ్వరుడు కూడా ఉన్నారు. ఈ శనేశ్వరుడు రవి కలిసినప్పుడు తన యొక్క ఫలితాలని వృత్తి ఉద్యోగాల పరంగా ఇస్తారు. మరీ ముఖ్యంగా ఇందాక చెప్పినట్టు దశమంలో ఉన్నటువంటి రవిగ్రహం దిగ్బలంతో ఉంటారు. దీనివల్ల ఉద్యోగపరంగా మంచి ఫలితాలు రావడం, అలాగే అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం దశమస్థో యథా రవి రాజదర్శన సల్లాప సుసౌఖ్యం దశమే రవౌ అన్నారు. అంటే అర్ధసిద్ధి, అర్ధం అంటే స్త్రీ, అర్ధం అంటే డబ్బు.
దీనివల్ల ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అంటే వృషభ రాశి వారు, వారికి వివాహం జరగడం, యోగ్యమైనటువంటి వరుడు కానీ వధువు కానీ లభించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ వృషభ రాశి వారికే కాకుండా ఆ ఇంట్లో ఉండేటువంటి అందరికీ కూడా ఆరోగ్యం బాగుండేటువంటి పరిస్థితులు ప్రముఖంగా రవి యొక్క మార్పు ద్వారా రాబోతూ ఉన్నాయి. అలాగే రవి ఉత్సాహానికి కారకులు, ఆత్మశత్రుత్సాహ వనపర్వతాది పితృకారకుడు సూర్యుడు కాబట్టి పితృ అంటే తండ్రికి సంబంధించినటువంటి వ్యవహారాలు, అంటే తండ్రి తాలూకు అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టడం, తండ్రి ద్వారా మనకి సంక్రమించేటువంటి ఆస్తుపాస్తులు, ఉద్యోగాది అంశాలన్నీ కూడా చాలా చక్కగా మనకి లభించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే బంధువులతోటి ఉండేటువంటి సమస్యలు తగ్గుముఖం పట్టడం, వృత్తి ఉద్యోగాల పరంగా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, మన వృత్తి ఉద్యోగాలన్నీ కూడా మనకి యోగించడం, వృత్తిలో ప్రమోషన్లు, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, అలాగే ఆకస్మికమైనటువంటి ధనలాభానికి కూడా రవి కారణమవుతారు. అంతేకాకుండా కొన్ని కీలకమైనటువంటి మార్పులు జరుగుతాయి జీవితంలో, అవన్నీ కూడా శుభ పరిణామాలుగా మనం చూడవచ్చును. వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, సంతానం కలగడం ఇత్యాది అంశాలన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి రవి యొక్క మార్పు ద్వారా స్పష్టంగా మనకి గోచరమవుతూ ఉన్నాయి. ఇది రవిగ్రహం వృషభ రాశి వారికి ఇచ్చేటువంటి ఫలితం. ఇక కన్యారాశి వారి యొక్క స్థితిగతులను చూస్తే ఈ కన్యారాశి వారికి షష్ఠ స్థానముందు రవి తన యొక్క శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. షష్ఠ స్థానం శత్రు, రోగ, రుణబాధలకి సంబంధించినటువంటి స్థానం. అందులో రవిగ్రహం సంచారం చేయడం వల్ల ఆ బాధలు తగ్గుముఖం పడతాయి. రవితో పాటుగా శని కూడా ఉండడం వల్ల అసలు వీళ్ళకి శత్రుబాధలు కానీ, రుణబాధలు కానీ, రోగబాధలు కానీ ఏమీ ఉండవు. మరీ ముఖ్యంగా ఈ నెల రోజుల వ్యవధిలో కన్యారాశి వారు విశేషమైనటువంటి ప్రాజ్ఞులుగా తయారవుతారు. షష్ఠే రవవు సుసౌఖ్యాదిన్యత్ర కార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. అంటే ఎత్ర కార్యార్థ సాధనం, ఏ పని మనం ఈ నెల రోజుల్లో ప్రారంభిస్తామో అది గృహప్రవేశం కానివ్వండి, అది గృహారంభం కానివ్వండి, లేకపోతే వివాహానికి కానివ్వండి, లేదా ఉద్యోగానికి, వ్యాపారానికి, దేనికైనా సరే సంతానోత్పత్తికి సంబంధించినటువంటి విషయాలు ఏది మనం ప్రారంభించినా కూడా ఎత్ర కార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. అంటే షష్ఠమందు ఉన్నటువంటి రవిగ్రహం వల్ల అనుకున్నటువంటి పనులన్నీ పూర్తి స్థాయిలో మనం ముగించగలుగుతాం. ఒక పని ప్రారంభించాము అంటే ఈ మాసంలో రవి అనుకూలించేటువంటి ఈ కన్యారాశి వారికి ఉన్నటువంటి స్థానంలో రవి ఉంటే ఆ మాసంలో మనం ఏ పని ప్రారంభించినా అది పూర్తిగా మనకి విజయాన్ని తీసుకొచ్చి పెడుతుంది, ఆ కార్యోన్ముఖులను చేస్తుంది, కార్యజయత్వానికి కారణమవుతుంది. కాబట్టి ఈ రవిగ్రహం వల్ల కన్యారాశి వారు చాలా విశేషమైనటువంటి లాభాన్ని పొందుతారు, ఆర్థిక లాభాన్ని పొందుతారు, ఆరోగ్య లాభాన్ని పొందుతారు, అలాగే శత్రునాశనాన్ని పొందగలుగుతారు. ఇలా అన్నింటా కూడా విజయాన్ని సంప్రాప్తింపజేసుకుంటూ సంతోషంగా ఆకస్మికంగా వచ్చేటువంటి ధనలాభాన్ని అనుభవిస్తూ చక్కగా ముందుకు సాగేటువంటి పరిస్థితులు ఈ కన్యారాశి వారిలో కనబడుతున్నాయి.
అలాగే దేహారోగ్యం మెరుగుపడుతుంది. మరీ ముఖ్యంగా గత కొద్ది కాలంగా అనుభవిస్తూ వస్తున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి కుటుంబ సభ్యులు కూడా, కుటుంబ సభ్యులకి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా వాటి నుండి బయటపడడానికి ఈ రవిగ్రహం ఉపయుక్తంగా ఉంటుంది. ఇక చివరిది మనం ధనురాశి గనక చూస్తే ఈ ధనురాశి వారికి ఉపచయ స్థానమైనటువంటి తృతీయంలో రవి యొక్క సంచారం. అందున శనేశ్వరుడు కూడా ఈ రవితోనే ఉన్నారు. ఈ శని శనేశ్వరుడు రవిగ్రహంతోనే ఉన్నారు కాబట్టి రవిశనుల యొక్క యుతి తృతీయ స్థానమందు ధనురాశి వారికి చాలా విశేషమైనటువంటి ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నది. ఈ రవి యొక్క మార్పు ఒక నెల రోజుల పాటు ధనురాశి వారికి చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. తృతీయం సహజేన వదేచ్ఛాద భక్ష విక్రమ సోదరాన్ చమూపతిత్వం తేజశ్చ దక్షిణం కర్ణమేవచ అన్నారు. అంటే సహజేన వదేచ్ఛాద మన పరాక్రమానికి సంబంధించినటువంటి స్థానం, భక్ష్యభోద్యాదులు మనం భుజించడానికి ఈ స్థానం ఉపకరిస్తుంది. భృత్యులు అనగా మనకి సేవకులు ఉండేటువంటి పరిస్థితిని కూడా జాతకంలో దీన్ని బట్టి చూసుకుంటూ ఉంటాం. ఇక ఈ స్థానంలో రవిగ్రహం ఉండడం వల్ల ఆయన ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ అన్నారు. అంటే ఆయన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. ప్రతినిత్యము సంతోషంగా కాలాన్ని గడపడానికి, అసలు మనం సంతోషంగా ఎప్పుడుంటాం? మనకు ఉండేటువంటి బాధలను తగ్గిపోతేనే సంతోషం వస్తుంది. అలాగే అనుకున్న పనులు అయితేనే సంతోషం వస్తుంది. అలాగే జీవితం మనం అనుకున్న దారిలో వెళ్తేనే, మనకి నచ్చిన వ్యక్తులు మనకి జీవితంలోకి వస్తేనే, మనం అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతూ మనం అనుకున్నట్టుగా జీవితం ఉంటేనే సంతోషం ఉంటుంది రోజు. మరి వాటన్నిటినీ కూడా ఇచ్చేటువంటి గ్రహం ఇప్పుడున్నటువంటి గ్రహాల్లో రవిగ్రహం. ఎందుకంటే ఆరోగ్యం నిత్య సంతోషం అన్నారు. నిత్య సంతోషం ఎప్పుడు వస్తుంది అంటే ఇవన్నీ జరిగినప్పుడే వస్తుంది. అలాగే దానితో పాటుగా ఆరోగ్యం, బంధుమిత్ర సమాగమ, బంధుమిత్రులు మన దగ్గరికి చేరుతూ ఉంటారు. ఎవరైతే గతంలో మనతో విభేదించారో, ఎవరైతే మనతో తగువులు పెట్టుకున్నారో అటువంటి బంధుమిత్రాదులందరూ కూడా మన దగ్గరికి చేరేటువంటి గ్రహస్థితిని రవి ప్రసాదిస్తారు. అర్ధలాభం, పుత్ర సౌఖ్యం అంటే ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో, సంతాన సమస్యలు ఉన్నాయో అటువంటి వాటన్నిటి నుండి కూడా ఈ రవిగ్రహం ఆ బాధలన్నిటి నుండి కూడా దూరం చేయగలుగుతుంది ఈ తృతీయ స్థాన సంచారం వల్ల. అలాగే మనకి కొంతమంది సేవకులు దొరుకుతారు, మనకి మన కష్టాల్లో బా పాలు పంచుకునేటువంటి వారు, మన ఒత్తిడిని అధిగమించడానికి వారు కొంత వారి యొక్క శ్రమను కూడా మనకి ఇస్తూ ఉంటారు. దీనివల్ల మన మీద ఉండేటువంటి పని ఒత్తిడి భారం అది తగ్గుతుంది. కాబట్టి అన్ని రకాలుగా కూడా ఈ రవి యొక్క మార్పు ధనురాశి వారికి చాలా విశేషమైనటువంటి ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నది. ఇలా ఈ ఉపజయ స్థానాల్లో మరీ ముఖ్యంగా మేష, వృషభ, కన్య, ధనురాశుల వారికి ఈ రవి యొక్క మార్పు ఒక నెల రోజుల పాటు విశేషమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసాల్లో ఉత్సాహం అధికంగా ఉంటుంది, చక్కగా పనిచేసుకోగలుగుతారు, ఆరోగ్యం ఉంటుంది, ఆర్థికాభివృద్ధి ఉంటుంది. కాబట్టి మరింత సూర్యారాధన చేయడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభ ఫలితాలు ఈ నాలుగు రాశుల వారికి వస్తాయి. అయితే చాలామంది అడుగుతున్నారు ఏ రాశుల వారు ఇబ్బంది పడతారు అని. మరీ ముఖ్యంగా కర్కాటక రాశికి అర్ధాష్టమ శని దోషము, వృశ్చిక రాశి వారి కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషము, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషము, మీనరాశి వారికి ఏమో వ్యయ శని దోషము, వ్యయ రవి దోషము, కుంభరాశి వారికి జన్మ రవి దోషము. అంటే అష్ట అష్టమ రవి, అర్ధాష్టమ రవి, జన్మ రవి, వ్యయ రవి, ఈ నాలుగు రాశుల వాళ్ళు మాత్రం కొంత కష్టపడతారు రవిగ్రహం వల్ల. వారు తశాంతులు చేసుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.